హలో అండి, అందరికీ నమస్తే. అండర్ తుర్కయంజల్ మున్సిపాలిటీ పరిధిలోని బ్రాహ్మణపల్లిలో మనకి శ్రీ సాయి హోమ్స్ కాలనీలో మనకి 130 గజాల ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి హౌస్ అయితే సేల్కి రావడం జరిగింది. సో ఇంటికి సంబంధించిన పూర్తి విషయాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఇది ప్రమోషనల్ వీడియో అండి. మీ నుంచి కానీ ఎవరి నుంచి కానీ కమిషన్ అనేది తీసుకోబడదు. డైరెక్ట్ పైన కనిపిస్తున్న నెంబర్ డైరెక్ట్ ఓనర్ నెంబర్ అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా, విజిట్కి రావాలన్నా కూడా పైన కనిపిస్తున్న ఓనర్ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చండి. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ సేల్ చేయాలనుకుంటే మాకు కాల్ చేయండి. మేము చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ చేస్తాము. ప్రమోషన్కి సంబంధించి కింద డిస్ప్లే మనకు కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. సో ఇక ప్రాపర్టీ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే మనకి ప్రాపర్టీ వచ్చేసరికి తుర్కయంజల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి బ్రాహ్మణపల్లిలో ఉంటుంది. బ్రాహ్మణపల్లి మనకి శ్రీ సాయి హోమ్స్లో వస్తుందన్నమాట. సాగర్ హైవే మనకి తుర్కయంజాల్ నుంచి కేవలం 2 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. అలాగే మనకి ఔటర్ రింగ్ రోడ్ నుంచి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరం అయితే ఈ ప్రాపర్టీ ఉంటుందన్నమాట. ఎవరికైతే ఓఆర్ఆర్కి నియర్ బై కావాలనుకుంటున్నారో, అలాగే హైవేకి నియర్ బై కావాలనుకుంటున్నారో మనకి ఈ ప్రాపర్టీ అనేది బెస్ట్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు. సో మనకి ఈ కాలనీలో వచ్చేసరికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, మున్సిపల్ వాటర్ కానీ, ఎలక్ట్రిసిటీ, స్ట్రీట్ లైట్స్ కానీ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయన్నమాట. మనకి ఇంటి ముందు వచ్చేసరికి మనకి 30 ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. రోడ్ కూడా మనకి బీటీ రోడ్ అనేది ఉంటుందన్నమాట. చూసుకోవచ్చు, 30 ఫీట్ రోడ్ ఇంటి ముందు. హౌస్ వచ్చేసరికి మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సైజ్ వచ్చేసరికి మనకి 26 x 45 వస్తుందన్నమాట. రోడ్ ఫేసింగ్ వచ్చేసరికి 26 ఫీట్లు, పొడవు 45 ఫీట్లు వస్తుంది. టోటల్గా 130 గజాలు. సో ప్రాపర్టీకి సంబంధించి మరిన్ని విషయాలు మనం తెలుసుకునే ముందు ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. సో చూసుకోవచ్చండి, మనకి ఇంటి ముందు బీటీ రోడ్ అయితే ఉంటుందన్నమాట. ర్యాంప్ కూడా చాలా ఎత్తులో అయితే ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు, గ్రానైట్ తోటి మనకి ర్యాంప్ అనేది చేయడం జరిగింది అనమాట. చాలా ఎత్తులో అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకి పార్కింగ్ చూసుకోవచ్చు. పార్కింగ్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. మనకి బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి వైట్ కలర్ పట్టీలతో మనకి ఆ పార్కింగ్ అనేది డిజైన్ అయితే చేసిరన్నమాట. అలాగే పార్కింగ్ ఎలివేషన్ కూడా చూసుకోవచ్చు, అందమైన టైల్స్ తోటి మనకి డిజైన్ అయితే చేసిరన్నమాట. అలాగే చూసుకున్నట్టయితే ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ ఫాల్ సీలింగ్ అనేది మనకి యూజ్ చేయడం జరిగింది. లైట్స్ కూడా క్వాలిటీ లైట్స్ అనేది వాడడం జరిగింది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, పైకి వెళ్ళడానికి ఆ స్టెప్స్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. స్టెప్స్ కూడా మంచిగా మనకి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో మనకి గ్రానైట్తో మనకి ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. రైలింగ్ కూడా ఉంది. అలాగే చూసుకున్నట్టయితే మెట్ల కింద మనకి స్పేసియస్గా వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. వాషింగ్ మిషన్ కోసం మనకి ప్రొవిజన్ అనేది కూడా ఇచ్చారు, చూసుకోవచ్చు. అలాగే మనకి బోరు కూడా ఉంది. బోరు కూడా మనకి 500 ఫీట్ల వరకు బోర్ అయితే ఉంటుందన్నమాట. మనకి వాటర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. బోర్ వాటర్తో పాటు మనకి కృష్ణ వాటర్, మనకి మున్సిపల్ వాటర్ కూడా అవైలబుల్ ఉందన్నమాట. అటు Krishna water plus bore water కూడా ఉంటుంది కాబట్టి వాటర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. 24/7 మనకి బోర్ వాటర్ అనేది అవైలబుల్ ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి వాటర్ సంప్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. 3000 లీటర్ల కెపాసిటీ గల వాటర్ సంప్ అనేది మనకి ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు అనమాట. అలాగే చూసుకున్నట్టయితే మెయిన్ డోర్ ఇది ఇండియన్ టేక్ వుడ్ తోటి తయారు చేయడం జరిగింది అనమాట. మంచి అందంగా క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేశారని చెప్పొచ్చు. సో ఒకసారి మనం లోపల చూద్దాము. ఇది వచ్చేసరికి హాల్ అనమాట. హాల్ కూడా మనకి ఎంటైర్ హౌస్ కూడా మనకి బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇచ్చారు. చుట్టూ కూడా మనకి ఈ వైట్ కలర్ డిజైన్ పట్టి తోటి మనకి మెయింటైన్ అయితే చేశారనమాట. మంచి లుకింగ్ వస్తుంది. అలాగే పైన ఫాల్ సీలింగ్ అనేది ఇచ్చారు. వెంటిలేషన్ పర్పస్ మనకి కిటికీ అనేది ప్రొవైడ్ చేసారు. ఇది వచ్చేసరికి టీవీ ఏరియా. ఇది చాలా స్పేషియస్గా అందంగా మనకి ఆ వుడెన్ కలర్లో మనకి ఆ ఫ్రేమ్ అనేది డిజైన్ చేశారని చెప్పొచ్చు. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేసరికి మనకి డైనింగ్ ఏరియా. ఇది డైనింగ్ ఏరియా. అలాగే ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. అలాగే ఇక్కడ వెంటిలేషన్ పర్పస్ మనకి కిటికీ కూడా ఉందన్నమాట. సో ఇది వచ్చేసరికి క్రాకరీ యూనిట్. అలాగే రైట్ సైడ్ వచ్చేసరికి మనకి కిచెన్ అండ్ పూజా రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. కిచెన్ చూసుకోవచ్చు, చాలా స్పేసియస్గా అయితే ఉందన్నమాట. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసరికి ఎల్ షేప్లో ఇవ్వడం జరిగింది. అలాగే బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి మనకి ప్రొవైడ్ చేశారు. అలాగే వెంటిలేషన్ పర్పస్ మనకి విండో అనేది ప్రొవైడ్ చేసిరు. ఎగ్జాస్ట్ ఫ్యాన్ పర్పస్ మనకి ప్రొవిజన్ ఇచ్చారు. అలాగే చూసుకున్నట్టయితే షెల్ఫ్లు చూసుకోవచ్చు, పైన సజ్జ కూడా ప్రొవైడ్ చేసారు. వాస్తు ప్రకారం ఇక్కడ మనకి సౌత్ సైడ్ అవుతుంది. సో కిచెన్లో ఇక్కడ మనకి వాస్తు ప్రకారం డోర్ ఉండాలి కాబట్టి ఇక్కడ మనకి ఒక డోర్ కూడా ప్రొవైడ్ చేసారు. అలాగే కిచెన్లో మనకి పూజా రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. వైట్ కలర్ టైల్స్ తోటి మనకి పూజా రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. మనకి వెంటిలేషన్ పర్పస్ ఇక్కడ కూడా వాస్తు ప్రకారం మనకి కిటికీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఇక హాల్ నుంచి మనము బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే నాకు లెఫ్ట్ సైడ్లో చిల్డ్రన్స్ బెడ్రూమ్, రైట్ సైడ్లో మాస్టర్ బెడ్రూమ్, అలాగే ఇక్కడ కామన్ బాత్రూమ్ అనేది ఉందన్నమాట. కామన్ బాత్రూమ్ మనకి ఇండియన్ స్టైల్లో ఉంటుంది, చూసుకోవచ్చు. చాలా స్పేసియస్గా ఉంది, ఇండియన్ స్టైల్లో అయితే వస్తుంది. అట్లాగే ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్, చాలా స్పేసియస్గా ఉంది. డబుల్ కాట్ మంచం అయితే ఈజీగా పడుతుంది దీంట్లో. పైన ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు, మంచి అందమైన కలర్స్ ఫాల్ సీలింగ్ అయితే చేపించారు. ఫ్లోరింగ్ వచ్చేసరికి ఎంటైర్ హౌస్ కూడా బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. అలాగే సెల్ఫ్లు చూసుకోవచ్చు, బీరో పాయింట్ కూడా ప్రొవైడ్ చేసారు, పైన సజ్జ కూడా ప్రొవైడ్ చేశారు అనమాట. కలర్ అయితే చాలా బాగుంది దీంట్లో. అలాగే ఇక్కడ అటాచ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేసారు. అటాచ్ బాత్రూమ్ వచ్చేసరికి మనకి వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. బాత్రూమ్ అయితే చాలా పెద్దగా అయితే ఉంటుంది. ఇక చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. షెల్ఫ్లు చూసుకోవచ్చు, షెల్ఫ్లు అయితే మంచిగా ఇచ్చారన్నమాట. అట్లాగే మనకి వెంటిలేషన్ కోసం మనకి ఇక్కడ కిటికీ అనేది ప్రొవైడ్ చేసిర్రు. ఇట్లా డోర్ కూడా ప్రొవైడ్ చేసిర్రు అనమాట. ఇక్కడ నార్త్ సైడ్ అవుతుంది కాబట్టి వాస్తు ప్రకారం ఇక్కడ కూడా ఒక డోర్ అనేది మెయింటైన్ చేసిర్రు. పైన ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు, ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ లైట్స్ మనకి మెయింటైన్ చేయడం జరిగింది. సో ఓవరాల్గా మంచి కలర్ఫుల్గా లైట్ కలర్ మనకి ప్రొవైడ్ చేసారు అనమాట. క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేశారని చెప్పొచ్చు. సో చూశారు కదండి, ఇప్పుడు మనం టెర్రస్ పైన ఉన్నాము. చుట్టుపక్కల లొకాలిటీ చూసుకోవచ్చు. హౌసెస్ అయితే చాలా హౌసెస్ ఉన్నాయి. నైబర్స్ ఇక్కడ చాలా మంది ఉంటారు. మంచి మంచి ఇల్లులు అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట.
సో ప్రాపర్టీ మనకి 130 గజాల ప్రాపర్టీ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు మనకి 30 ఫీట్ల రోడ్ ఉంటుంది. డైమెన్షన్ వచ్చేసరికి 26 x 45 వస్తుంది. రోడ్ ఫేసింగ్ మనకి 26, పొడవు వచ్చేసరికి 45 వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్లో ప్రాపర్టీ అయితే ఉంటుంది. LRS full paid, G+1 పర్మిషన్తో అయితే ఉంటుందన్నమాట. మనకి గ్రౌండ్ ఫ్లోర్ అనేది కన్స్ట్రక్షన్ చేసిర్రు. మనకి ఇక్కడ ఫెసిలిటీస్ వచ్చేసరికి ఎలక్ట్రిసిటీ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ అన్ని ఫెసిలిటీస్ అయితే ఈ కాలనీలో అయితే ఉంటుందన్నమాట. కేవలం మనకి సాగర్ హైవే నుంచి కేవలం 2 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. మనకి తుర్కయంజల్ నుంచి బ్రాహ్మణపల్లి వెళ్ళే రోడ్ ఉంటుంది కదా, జస్ట్ 2 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందన్నమాట. బ్రాహ్మణపల్లిలో ఉన్నటువంటి చాక్లెట్ కంపెనీకి కేవలం వాకబుల్ డిస్టెన్స్లో అయితే ప్రాపర్టీ ఉంటుంది. అట్లాగే చూసుకున్నట్టయితే మనకి ఓఆర్ఆర్ నుంచి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. హయత్ నగర్ నుంచి మనకి 8 to 9 kilometres approximately వస్తుందన్నమాట. ఎల్బీ నగర్ మెట్రో నుంచి మనకి 15 కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుంది. సో మంచి ప్రైమ్ లొకేషన్లో వస్తుందన్నమాట. ఆదిబట్ల మనకి టీసీఎస్ కంపెనీ నుంచి కేవలం మనకి 4 నుంచి 5 కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుంది. మనకి చుట్టుపక్కల మంచి మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఉన్నాయన్నమాట. మనకి హాఫ్ కిలోమీటర్, కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి మంచి మంచి షాపింగ్ మాల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ అన్నీ మనకి అవైలబుల్ అయితే ఉంటుంది. సో ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసరికి మనకి 72 లక్షలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, సెట్టింగ్లో తగ్గిస్తారు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా పైన నేను డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఎలాంటి డౌట్స్ ఉన్నా ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చండి. ఇది ప్రమోషనల్ వీడియో అండి, ఎవరి నుంచి కమిషన్ అనేది తీసుకోబడదు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఉంటుంది, ఓనర్ సెట్టింగ్ అయి ఉంటుంది అనమాట. ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఇంకేమన్నా మీరు విజిట్కి రావాలన్నా కూడా ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.